నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు రాజకీయం చేస్తే మాతో రాజకీయం చేయండే కానీ దేవుడితోటి రాజకీయం చెయ్యొద్దు. అసలు దేవుణ్ణి అడ్డు పెట్టుకొని ఆ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మీద తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, తప్పుడు వ్యవస్థ చేస్తున్నాడు. మన గుడిని, మన నియోజకవర్గాన్ని తప్పుడు ప్రచారం చేసి ఆయనకంతా ఆయనే కించపరుచుకుంటున్నాడు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో అది 100కి 100% నిజం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏదైతే తిరుపతి లడ్డు మీద మాట్లాడిన మాటలు చాలా అంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే జనాల్ని పూర్తిగా అంటే పూర్తిగా తప్పుదోవ పట్టించడానికి ఈ కుట్ర జరిగిందని 100కి 100% చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తిరుమల దేవస్థానంలో ఇది హఠాత్తుగా ఏదో తీసుకుపోయి లడ్డు తయారు చేసి ఏదో జనాలకు పెట్టేది, దానికి చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే నెయ్యి ట్యాంకర్లు ఉన్నాయో నెయ్యి ట్యాంకర్లు 3 సార్లు అంటే 3 సార్లు టెస్ట్ చేసి ఆ తర్వాత లడ్డు తయారు చేస్తారు. ఇంకోటి, లడ్డు తయారు చేసేవాళ్ళు ఎవరో బయట నుంచి వచ్చేవాళ్ళు కాదు, బ్రాహ్మణులు. ఎంత బ్రాహ్మణులు అంటే ఎలా అంటే నిష్ఠగా, ఎంతో పవిత్రంగా ఉండి నిష్ఠగా చేసే బ్రాహ్మణులు. ఇలాంటి కల్తీ జరుగుతుందంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? అది ఒకరిద్దరు కాదు కదా, చాలామంది చాలామంది ఎంతోమంది ఉంటారు దాంట్లో. ఒకరు ఒప్పుకున్న అంతమందిని మేనేజ్ చేయలేరు కదా. ఈ 5 సంవత్సరాలు ఇలా జరుగుంటే ఏదో ఒక రోజు బయటపడేది కదా. ఇలా జరుగుతుంది, ఇలా తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఎంత దారుణం జరుగుతుందంటే ఏ రోజైనా బయటకు వచ్చేది కదా. ఇది కేవలము ఒక కుట్రాపూరితంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి వచ్చిన తర్వాత ఈ కుట్రాని గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద నిందలేయాలని ఒక కుట్రలో భాగంగానే ఈ తప్పుడు ప్రచారం జరిగిందని చెప్పుకోవచ్చు. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే జనాలను తప్పుదోవ పట్టేయడానికి ఏదైతే హామీలు ఇచ్చారు కదా, సూపర్ 6 హామీలు నెరవేర్చకపోవడము, పైపెచ్చు ఏదైతే కృష్ణా వరదల్లో బాధితులను ఆదుకోకపోవడం, ప్రభుత్వం మీద అంటే తీవ్ర స్థాయిలో జనాలు వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద. ఏదైతే గత 100 రోజులు, ఈ 100 రోజుల్లో ప్రభుత్వం మీద పూర్తి అంటే పూర్తి వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఈ 3 నెలల్లో, ఈ 100 రోజుల్లో జరిగిన సంఘటనలు ఒకసారి ఊహించుకుంటే దారుణం అంటే దారుణమైన సంఘటనలు జరిగాయి. వాటిల్లో ఉదాహరణకి ముచ్చుమర్రి బాలిక సంఘటన చాలా అంటే చాలా ఘోరమైన సంఘటన. ఇప్పటికీ ప్రభుత్వం ఆ బాలిక డెడ్ బాడీని కనుక్కోలేకపోయింది. అవునా కదా? కనుక్కోలేకపోయింది. పైపెచ్చు ఏదైతే వినుకొండలో జరిగిన అతి దారుణాతి దారుణమైన హత్య. అది సంచలనంగా మారింది. ఏది కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు. తర్వాత ప్రభుత్వం అసలు దేనికి స్పందించలేదు. ఈ ప్రభుత్వం ఉందా లేదా అనే విధంగా కృష్ణా వరదల్లో తేలిపోయింది. కేవలం రాజకీయాలు సృష్టించి రాజకీయాలు బురదలు చేయడమే తప్ప ప్రజలను ఆదుకోవాలా, ప్రజలకు అండగా ఉండాలా అనే విధంగా ఏ రోజు కూటమి ప్రభుత్వం చేయలేదని వరదలతో తేలిపోయింది. ఇవన్నీ దారి మళ్లించడానికి, ఇవన్నీ ప్రజల ఆలోచనల పక్కదోవ పట్టియడానికి, పక్కదోవ పట్టించాలి అనే ప్రయత్నంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదాన్ని బయటికి తీసుకొచ్చారే తప్ప మరొకటి లేనే లేదు. ఎందుకంటే ఇది ఏదైతే లడ్డు తయారీలో వినియోగించే నెయ్యి అనేది ట్యాంకర్లు వస్తాయి. ట్యాంకర్లు వచ్చిన తర్వాత ఏ అయితే శాంపిల్ తీసుకుంటారో, శాంపిల్ తీసుకున్న తర్వాత ఏ అయితే ఆ శాంపిల్ కరెక్ట్గా సరిపోకపోతే ఆ ట్యాంకర్లను రిటర్న్ పంపిస్తారు. అది సర్వసాధారణం. గత ప్రభుత్వంలో 2014లో బాబు గారు ప్రభుత్వంలో కానీ అలా 18 సార్లు వెనక్కి పంపించిన సంఘటనలు ఉన్నాయి చాలాసార్లు. తర్వాత ఏదైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో 14 సార్లు వచ్చినాయి. అప్పుడు కానీ రిటర్న్ పంపించారు. అలా రిటర్న్ పంపించారు, అది జరిగిపోతుంటాయి, వస్తుంటాయి. కానీ ఇప్పుడు కేవలం లడ్డులో కలిసింది, లడ్డులో కలిపారు, వైసీపీ ప్రభుత్వం ఎంత పవిత్రం చేసింది, మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బస్టు పంపించారని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టని దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వమే చేసిందని చెప్పుకోవచ్చు. నిజంగా వాస్తవం చెప్పుకోవాలంటే ఇది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రజలు ఏపీ ప్రజల్ని పక్కదోవ పట్టించే విధంగా వీళ్ళు చేశారే తప్ప మరొకటి లేనే లేదని స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఏదైతే ఈ లడ్డు తయారీకి కానీ ఏదైతే వినియోగించారో చాలామంది నిపుణులుగా చెప్పారు. అలా జరగటానికి చాలా అంటే చాలా కష్టం, అలా జరగనే జరగదు, అలా చేయడానికి ఎవరు ఆస్కారం ఉండదు. ఏదైతే శాంపిల్స్ ఎవరైనా అక్కడ ఉన్న సిబ్బంది కానివ్వండి, ఎవరు తయారు చేసే వాళ్ళు కానివ్వండి, బ్రాహ్మణులతో ఉంటారు, చాలా పవిత్రంగా చాలా నిష్ఠగా ఉంటారు అవి తయారు చేసే దగ్గర. అలాంటివి జరగడానికని చాలామంది నిపుణులు చెప్పారు. చాలామంది కానీ టీడీపీ చేస్తున్న తప్పుడు ప్రసారాన్ని కానీ తిప్పికొట్టారు వాస్తవానికి. ఎందుకంటే కొన్ని టీడీపీ సోషల్ మీడియా కానీ టీడీపీ ట్విట్టర్ వేదిక కానీ ఏ అయితే పోస్టులు పెట్టారు చూసినా ఆ పోస్టులు చూస్తుంటే అని అర్థమైంది ఎంత రాజకీయ కుట్ర చేస్తున్నారా, ఎలా జనాల్ని ఎంత తప్పుడు దోవ పట్టియడానికి ఎంత ప్రయత్నిస్తున్నారు అనేది దాంట్లోనే చూస్తే తెలిసిపోయింది.
ఒకటే అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటే అర్థం చేసుకోవాలి. ఏంటంటే రాజకీయంలో తప్పుదోవ పట్టించడానికి, తప్పుడు ప్రచారం చేయడానికి టీడీపీ ముందుంటుందని మనం గత కొంతకాలం నుంచి చూస్తూనే ఉన్నాం. విపరీతంగా తప్పుడు ప్రచారం చేయడం, జనాలను తప్పుదోవ పట్టేయడం, టీడీపీని మించిన పార్టీ ఇంకోటి ఉండనే ఉండదు. ఇది 100కి 100% వాస్తవం. కానీ నిజంగా బాబు గారు చిత్తశుద్ధి ప్రజలకు న్యాయం చేయాలి అని ఉండుంటే ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి జనాలను తప్పుదోవ పెట్టించి ఏదైతే భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలా అయితే ప్రకటించరు. నిజంగా ఉండుంటే, చిత్తశుద్ధి ఉండుంటే, భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా ఉండాలి అనే ఆలోచన ఉండుంటే ఇలా చేసి ఉండాడు, ఇలా ప్రకటించి ఉండనే ఉండరు. తన సొంత రాజకీయాల కోసం వాడుకున్నారనే చెప్పుకోవచ్చు.